మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు వ్యవస్థాపక డైరెక్టర్ ప్రొఫెసర్ కెజే కృష్ణమూర్తి కన్నుమూశారు. తరిగొండ వెంగమాంబ సాహిత్యంపై ప్రొఫెసర్ జి రెడ్డి చెన్నారెడ్డి పర్యవేక్షణలో ఎస్వీయు తెలుగు విభాగంలో పరిశోధన చేసి పట్టా పొందారు. ఎస్వీయు ప్రాచ్య పరిశోధనా సంస్థ ఓఆర్ఏ విభాగంలో అధ్యాపకుడిగా చేరారు. ఓఆర్ఐ డైరెక్టర్గానూ వ్యవహరించారు. 1996లో పదవీ విరమణ పొందిన ఆయన 1996-2000 సంవత్సరం మధ్యకాలంలో టీటీడీ మహాభారత ప్రాజెక్టు కోఆర్డినేటర్గా వ్యవహరించారు. 2004లో టీటీడీ ఏర్పాటు చేసిన మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ ప్రాజెక్టు కోఆర్డినేటర్గా సేవలందించారు. తరిగొండ వెంగమాంబ రాసిన అనేక రచనలను పరిష్కరించారు. వీటిలో ముఖ్యంగా వెంకటాచల మహాత్మ్యం, ద్విపద భాగవతం, యక్షగానాలు వంటివి ఆయన ద్వారా వెలుగులోకి వచ్చాయి. వీరి సోదరుడు జూలకంటి బాలసుబ్రహ్మణ్యం సప్తగిరి పత్రిక సంపాదకుడిగా పనిచేశారు. Tirupati కపిలతీర్థం రోడ్డులోని రామచంద్రానగర్లో నివాసమున్న కేజే కృష్ణమూర్తి 90 సంవత్సరాల వయసులో 6 నెలలుగా తీవ్రంగా అనారోగ్యంతో బాధపడుతూ శుక్రవారం రాత్రి 7 గంటల సమయంలో కన్నుమూశారు. కాగా వీరి పార్థివ దేహాన్ని Tirupati మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి సందర్శించి వారి పార్థివ దేహానికి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు.